హలో ఎవరి వన్ ఈరోజు మనం ప్రాబిలిటీ చాప్టర్ నుంచి వన్ మార్క్ క్వశ్చన్ తీసుకుంటున్నాం అదేంటంటే ఈ పిఆఫ్ఈ ఈజ్ ఈక్వల్ టు జీరో పాయింట్ జీరో ఫైవ్ ఫైండ్ పిఆఫ్ నాట్ ఈ క్వశ్చను ఈ క్వశ్చన్ ఎన్నోసార్లు ప్రీవియస్ ఎగ్జామ్స్లో అడగటం జరిగింది అందువల్ల ఈరోజు మన క్వశ్చన్ ఇదే जीरो फैस्यूशन गिवेन पीआफी जीरो फै नो दिटक्वल ఈక్వల్ ప్లైస్ ఈక్వల్ టు వన్ మైనస్ ఈ పిఆఫ్ఈని అటు తీసుకు వెళ్ళండి వన్ మైనస్ పిఆఫ్ దైన జీరో పాయింట్ జీరో ఫైవ్ తీసేద్దాం that is equal to 0.95 therefore p of not e is equal to 0.95 thank you